బిల్లు కట్టాలని ఇవ్వాలి రెండు వందల పైన వస్తే పైన వచ్చినటువంటి డబ్బులు కట్టించుకుని రెండు వందలు ఫ్రీ ఇవ్వాలి రెండు వందల ఫ్రీ ఇవ్వాలి రేషన్ కార్డుతో గ్యాస్ బడ్తో సంబంధం లేకుండా ఉచితంగా ఇవ్వాలి రెండు వందల కన్నా పైన వచ్చిన వాడికి డబ్బులు తీసుకోవాలి రెండు వందల యూనిట్లలో ఉచిత బిల్లును రెండు వందల యూనిట్ లో ఉచిత బిల్లును రెండు వందల యూనిట్ లో ఉచిత బిల్లును రావంతో వచ్చిన ఉచితంగా డబ్బులు కట్టాలని వాటిని రద్దు చేయాలి రేవంత్ రెడ్డి గారు చెప్పిన ప్రకారం రెండు వందల ఇరి డబ్బులు వచ్చిన బిల్లు రద్దు చేయాలి బిల్లును రద్దు చేయాలి దాని దరఖాస్తు పెట్టుకునే దాని గ్రామ పంచాయతీ సాటించాలి చాటింపులు వేయించాలి గ్రామ పంచాయతీ చాటింపులు వేయించాలి గ్రామ పంచాయతీ చాటింపులు వేయించాలి గ్రామ పంచాయతీలో దరఖాస్తులు తీసుకోవాలి రెండు వందల యూనిట్ల లోపు వచ్చిన వారికి బిల్లు వచ్చిన వారికి దరఖాస్తు గ్రామ పంచాయతీ తీసుకోవాలి గ్రామ పంచాయతీ స్థాయిలో తీసుకోవాలి గ్రామ పంచాయతీ స్థాయిలో తీసుకోవాలి గ్రామ పంచాయతీ స్థాయిలో తీసుకోవాలి రావాలి ఏఈ గారు ఎక్కడున్నా వచ్చిన రద్దు రెండు వందల యూనిట్ లో కరెంట్ బిల్లు రద్దు పరచాలి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు చెప్పిన రెండు వందల యూనిట్ లో బిల్ రద్దుపరచాలి గ్రామ పంచాయతీ దరఖాస్తులు తీసుకోవాలి గ్రామ పంచాయతీలో దరఖాస్తులు తీసుకోవాలి ప్రజాపాలన ఉన్నా లేకుండా దరఖాస్తులు తీసుకోవాలి ప్రజాపాలన రసీలు ప్రజాపాల రసీదు దరఖాస్తు తీసుకోవాలి ప్రజాపాల రసీదు పెడితే పెట్టే కర్రీలు తొలగించాలి మండల ఆఫీస్ కి వెళ్ళి దరఖాస్తు పెట్టాలని కొరీలు తొలగించాలి మండల ఆఫీస్కి వెళ్ళి దరఖాస్తు పెట్టాలని కొరి తొలగించాలి రెండు వందల పైన కాల్చుకున్న వారి పై వాటికి డబ్బులు చెల్లించేటప్పుడు చట్టం తీసుకురావాలి రెండు రోజులు ఫ్రీగా ఇవ్వాలి పైన పై పై యూనిట్ల వరకే బిల్లు కడిచుకోవాలి పై యూనిట్ల వరకే బిల్లు కడిచుకోవాలి పై యూనిట్ల వరకే బిల్లు కడిచుకోవాలి రేషన్ కార్డు ఉన్నా లేకున్నా లింక్ పెట్టకూడదు రేషన్ కార్డు తో లింక్ పెట్టకూడదు రేషన్ కార్డు తో లింక్ పెట్టకూడదు ప్రజాపాలనా రసీదు తో లేకుండా చేయాలి ప్రజాపాలనా రసీదు లేకపోయినప్పటికీ உச்சிதா பிரஜாபாலு பிரஜாபால உச்சித கரெண்ட் யூனிட்டு கரெண்ட் யூனிட்டு వచ్చిన వాడికి పైన మొత్తానికి కాకుండా పైన వచ్చిన యూనిట్ లోపు బిల్లు వచ్చిన వారికి పరచాలి ఎన్నే రద్దు పరచాలి మండల ఆఫీసులో కాకుండా గ్రామ పంచాయతీ కార్యాలయాలతో శిబిరాలు పెట్టాలి గ్రామ పంచాయతీ కార్యాలయాల వద్ద శిబిరాలు పెట్టి తీసుకోవాలి దరఖాస్తులని ప్రజాపాల రసీతో సంబంధం లేకుండా దరఖాస్తులు తీసుకోవాలి మండల ఆఫీస్ పేరుతో గొల్లెం మెట్టడంతో దుర్మార్గం మండల ఆఫీస్ పేరుతో గొల్లమెట్ల దుర్మార్గం మండల ఆఫీసులతో గొల్లమెంట్ దుర్మార్గం సమస్య పరిష్కారం కోసం గ్రామాల్లో చాటింపులు వేయాలి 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 తగ్గించాలి కరెంటు బిల్లులు వెంటనే తగ్గించాలి రెండు వందల లోపు బిల్లులు వెంటనే తగ్గించాలి రెండు వందల బిల్లులు వెంటనే రావాలి సబ్ ఇంజనీర్ మేడం గారు బయటికి सभी नील मैडम घर बैठ के वाले सभी नील मैडम घर बैठ के जिसको वाले माँ दरखास्त ने जिसको वाले, वाले माँ दरखास्त ने जिसको वाले, वाले माँ दरखास्त ने राह वाले यही घर घंटे ने बैठ के राह वाले सभी नील घर बैठ के राह वाले सभी नील घर बैठ के राह वाले सभी नील घर बैठ के राह सभी नील बैठ के కార్మికుల ఐక్యత కార్మికుల ఐక్యత రెండు వందల విద్యుత్ యూనిట్లు ఫ్రీగా రెండు వందలు ఫ్రీగా బిల్లు వచ్చిన వారిని రద్దుపరచాలి బిల్లు వచ్చిన వారిని రద్దుపరచాలి ప్రజాపాలన రసీదు లేకపోయిన దరఖాస్తులు తీసుకోవాలి ప్రజాపాలన రసీదు లేకపోయిన దరఖాస్తులు తీసుకోవాలి గ్రామ పంచాయతీ వద్ద శిబిరాలు పెట్టి తీసుకోవాలి గ్రామ పంచాయతీ శిబిరాలు పెట్టి తీసుకోవాలి గ్రామాల్లో చాటింపుల ద్వారా ప్రజలు తెలియపరచాలి గ్రామాల్లో గ్రామాల్లో ప్రజలకు రావాలి ఏఈ గారు వెంటనే బయటకు రావాలి ఏఈ గారు వెంటనే బయటకు రావాలి సబీంద్ర గారు వెంటనే బయటకు రావాలి సబీంద్ర గారు వెంటనే పరిష్కరించాలి ప్రజల సమస్యలు వెంటనే పరిష్కరించాలి విద్యుత్ సమస్యలు వెంటనే రెండు వందల యూనిట్లు పైన కాల్చిన వారికి పై యూనిట్లకి డబ్బులు కట్టించుకోవాలి రెండు వందల యూనిట్ల పైన కాల్చిన పైన డబ్బులు కట్టించుకోవాలి రావాలి దరఖాస్తు పెట్టుకోవాలని ఫోన్ చేస్తే చెప్తున్నారు అది తప్పు మండల ఆఫీస్కి వచ్చి ప్రతి పేదవాళ్ళు దరఖాస్తు పెట్టుకోలేదు గ్రామ పంచాయతీ చాటింపు వేసి ఈ సమాచారాన్ని ప్రజలకు తెలియజేసి గ్రామ పంచాయతీ ఆఫీసులో వద్ద శిబిరం పెట్టి దరఖాస్తులు తీసుకోవాలి సమాచారం ఇవ్వకుండా ఫోన్ చేస్తే సమాచారం ఇవ్వమని చెప్పడం ఏడీలకి ఏ తగలని తగదని డిమాండ్ చేస్తూ సిఐటిగా ప్రజల పక్షానికి రోజు ధర్నా చేసి మీకు ఇంతపత్రం ఇస్తున్నాం సార్ మీరు వారి తీసుకెళ్ళాలని కోరుతున్నాం కోరుకున్నాం నాన్న ఒక ఫుడ్ తినేనా అందబాయి ఫోటో తినేనా